15,08,000 రూపాయలు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసి పంపించడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళందరినీ ఆ కుటుంబ సభ్యులు పిలిపించి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. మరి నిన్న కూడా మరలా ఒక 29 కొత్త అప్లికేషన్లు కూడా పంపించడం జరిగింది. చాలా సిస్టమేటిక్గా ఎక్కడ కూడా ఒక పొరపాటు అనేది జరగకుండా సీఎం గారి ఆఫీసు, రిలీఫ్ ఫండ్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు చాలా ఓపికతో ఏదైనా పొరపాట్లు ఉంటే మరలా అప్లికేషన్ రిటర్న్లు పంపిస్తూ మరలా వాటిని రెక్టిఫై చేసి పంపిస్తున్నాము. ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకున్న ప్రతి ఒక్క ప్రజానీకంలో ఏ పార్టీ ఉన్నా, ఏ కులం ఉన్నా, ఏ మతం ఉన్నా, ఎవరున్నా మా దగ్గర వచ్చి తెచ్చిచ్చిన వాళ్ళందరివి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని పోయి వాళ్ళందరికీ శాంక్షన్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని ఆదోని నియోజకవర్గంలో ఉన్న అన్ని పార్టీలు.